జూబ్లీహిల్స్ ఎన్నిక తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఈ ఎన్నికను ప్రధాన పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో రసవత్తరంగా మారింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పడతాయి, ఓటర్లు ఏ అభ్యర్థి వైపు సానుకూలంగా ఉన్నారు, సర్వేలు ఎవరికి అనుకూలంగా ఉన్నాయి, ఏ పార్టీ ఎంత ఖర్చు చేస్తుంది, ఇలా అనేక రకాలుగా లెక్కలు వేసుకుంటూ బెట్టింగ్లు కాస్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో జూబ్లీహిల్స్ గెలుపోటములపై జోరుగా బెట్టింగ్స్ సాగుతున్నాయి. ఇక ఐపీఎల్ బెట్టింగ్లతో సమానంగా సాగుతుండడం గమనార్హం. గెలుపు ఓటములతో పాటు అభ్యర్థి సాధించే మెజారిటీ పైన, సెకండ్ ప్లేస్ పై కూడా పందెం రాయులు బెట్టింగ్లు కాస్తున్నారు. ఇప్పటికే సుమారుగా 500 కోట్ల మేర పందాలు కాసినట్టు తెలుస్తుంది. ఫలితాలు వెలువడే నాటికి 1000 కోట్లకు చేరవచ్చని అంటున్నారు. ఇక జూబ్లీహిల్స్ పరిధిలోని ఓ పబ్ నుంచి బెట్టింగ్ ఆపరేషన్ జరుగుతున్నట్లు కూడా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ పరిధిలోని పబ్లపై నుంచి బెట్టింగ్ ఆపరేషన్స్ నిర్వహిస్తున్నారు. ఇక జూబ్లీహిల్స్ పరిధిలోని పబ్లపై పోలీసులు ఫోకస్ పెట్టారు. తెలంగాణతో పాటు ఆంధ్ర నుంచి సైతం బెట్టింగ్ దందా నిర్వహిస్తున్నారు. ఒక్కో వ్యక్తి ద్వారా 2 కోట్ల నుంచి 10 కోట్ల వరకు బెట్టింగ్ పెట్టారు. విన్నింగ్ మార్జిన్ పై సైతం బెట్టింగ్, గెలుపు మార్జిన్ పై కూడా పందెం రాయలు బెట్టింగ్ పెడుతున్నారు. ఎన్నికల ప్రచారం ముగియడంతో బై ఎలక్షన్స్ పై బెట్టింగ్ ఊపందుకున్నాయి. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, ఎన్నికల ప్రచారం ముగియడంతో అయితే బై ఎలక్షన్స్ పై బెట్టింగ్ అయితే ఒక జోరుగా సాగుతున్నట్టు కూడా ప్రచారం సాగుతుంది. ఏంటి పరిస్థితి?
ఎవరు గెలుస్తారు, గెలిచేటటువంటి అభ్యర్థి మీద బెట్టింగ్ నాది ఇంత, ఇదే ప్రస్తుతం మొదలైనటువంటి కొత్త ట్రెండ్. ప్రధానంగా ఎన్నికల సమయం వస్తే ఆ ఎన్నికల సమయంలో ఏ పార్టీ గెలుస్తుంది, ఏ అభ్యర్థి గెలుస్తారు, ఎన్ని సీట్లు గెలుస్తారు, ఇలా ఉండేది. కానీ ఇప్పుడు బైపోల్ ఏదైతుందో బైపోల్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఉన్నటువంటి బీజేపీ, అదేవిధంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ, ఈ మూడు ప్రధాన పార్టీలు ఉంటే ఇద్దరి మధ్య అంటే కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్, ఈ రెండు పార్టీల మధ్యనే ఎక్కువగా బెట్టింగ్ అనేది జరుగుతుందని చెప్పవచ్చు. సుమారుగా 500 కోట్లకు పైగానే, అంటే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి తెలుగు వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ బెట్టింగ్లలో పాల్గొంటున్నారని అయితే సమాచారము. ప్రధానంగా కూడా కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్, అదేవిధంగా బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి మాగంటి సునీత, వీరిద్దరి మీద కూడా ఇప్పుడు కోర్టులో బెట్టింగ్ అయితే వెళ్ళిపోయింది. మాగంటి సునీత సంబంధించినటువంటి అభ్యర్థి మీద పెట్టేటటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దానికి ఒక రేషియో, అదేవిధంగా నవీన్ యాదవ్ మీద పెట్టేటటువంటి గెలుస్తారంటూ కూడా అతని మీద ఒక రేషియో. సో ఈ రేషియోలో 1:2, 1:4 లాగా ప్రస్తుతం పరిస్థితి కొనసాగుతుంది. జూబ్లీ హిల్స్ లో జరుగుతున్నటువంటి ఈ మొత్తం ఉప ఎన్నికలకు సంబంధించి ఓ పబ్బు ఏదైతే ఉందో పబ్బులు నిర్వాహకులే ఈ బెట్టింగ్ అంతా కూడా నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. Not only ఒక పబ్బే కాదు, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బెట్టింగ్ రాయిలు ఏవైతున్నారో వాళ్ళందరూ కూడా ఈ మొత్తం తతంగం అంతటికి కూడా తెరలేపని చెప్పవచ్చు. ప్రధానంగా కూడా ఒక్కో వ్యక్తి ద్వారా 2 కోట్ల నుంచి 10 కోట్ల వరకు కూడా బెట్టింగ్ పెడుతున్నారు. అయితే విన్నర్ ఎవరైతే ఉంటారో విన్నర్ గెలిచినటువంటి వారికి మార్జిన్ సైతం కూడా బెట్టింగ్ నిర్వాహకులు వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకోవడం జరుగుతుంది. పూర్తిగా కూడా ఇదంతా కూడా అన్అఫీషియల్ కోట్లాది రూపాయల బెట్టింగ్ ఏదైతే ఉందో ఇదైతే తెరలేపుతుందని చెప్పవచ్చు. ప్రచారాన్ని కూడా ఇంకా కంప్లీట్ అయిపోవడంతో ఇంకంతా కూడా ఎవరు గెలుస్తారు, గెలిచేటటువంటి అభ్యర్థి అంటే ఒక గెలిచేటటువంటి వెదర్ మూడ్ ఏదైతే ఉంటుందో ఆ మూడ్ అనేది అర్థమైపోతుంది. సో ఈ నేపథ్యంలోనే ఎవరు గెలుస్తారు అనేది ఎవరికి తగ్గట్టు వారు ఊహాగానాలు ఎంచుకొని వారి అంచనాల ప్రకారం అయితే బెట్టింగ్ రంగంలోకి దిగారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థుల మీదనే సుమారుగా ఒక 500 కోట్ల రూపాయల వరకు కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి బెట్టింగ్ రాయిలు రంగంలోకి దిగి ఇప్పటికే డబ్బులన్నింటినీ కూడా బెట్టింగ్ నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా పంపించి వేయడం జరుగుతుంది. చూడాలి, ఎందుకంటే ప్రతి ఎన్నికల టైం అయినా క్రికెట్ బెట్టింగ్ అయినా సరే ఈ బెట్టింగ్ రాయిళ్ళు అయితే హవా ఉంటుంది కాబట్టి ప్రస్తుతం బైపోల్ ఏదైతే ఉందో బై ఎలక్షన్స్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఇప్పుడు బెట్టింగ్ రాయలు రంగంలోకి దిగారు కాబట్టి జూబ్లీ హిల్స్ అందులోనూ ప్రధానంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఓటర్ శాతం నాడి ఏదైతే ఉంటుందో దాన్ని ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని జరిగినటువంటి సర్వేలు ఏదైతే ఉన్నాయో వస్తున్నటువంటి సర్వేలు వాటి అంచనా ప్రకారము ప్రస్తుతం అయితే బెట్టింగ్ చాలా పెద్ద ఎత్తులో జరుగుతుందైతే చెప్పచ్చు.
Right Madhu, thank you.